ఇప్పుడు heart attack వచ్చే ముందు మనకేమైనా సైన్స్ కానీ మనకేమైనా symptoms కానీ ఉంటాయా sir?
Yes, so heart attack అంటే ఏంటంటే మన ఆర్టరీలో, మన heart యొక్క ఆర్టరీలో బ్లడ్ సప్లై సడన్గా ఆగిపోయింది అనమాట. సో ఇది ఆగిపోయే ముందు ఏంటంటే అది ఓవర్ నైట్ జరగదు. యూజువల్లీ అంత మాత్రం ఫామ్ కావాలంటే, అది హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అవ్వాలంటే ఎప్పటి నుంచో అది ఒక కొన్ని డెకేడ్స్ నుంచి వస్తుంది అనమాట ఆ ఫార్మేషన్. సో స్లోగా ten percent, twenty percent, forty percent, seventy percent అలా పెరుగుకుంటూ పోయేటప్పుడు యూజువల్లీ సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు మనకు కొన్ని symptoms వస్తాయి. సో ఎట్లా అంటే నడుస్తున్నప్పుడు మనకి ఆయాసం కానీ, గుండె పట్టేసినట్టు కానీ, కళ్ళు తిరిగినట్టు కానీ, వీక్నెస్, కొంతమంది ఫీమేల్స్లో ఓన్లీ జనరలైజ్డ్ వీక్నెస్ రావడం, ఇలా ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఒక క్వాంటిటీ ఆఫ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు కన్సిస్టెంట్గా ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక ఫ్లోర్ ఎక్కినప్పుడు ఇంతకుముందు బాగా ఎక్కేటోళ్ళం, ఇప్పుడు ఒక ఫ్లోర్ ఎక్కగానే ఆయాసం వస్తుంది, ఒక ఫ్లోర్ ఎక్కగానే సమ్ చెస్ట్ డిస్కంఫర్ట్ వస్తుంది. ఇలా మనం రెగ్యులర్గా చేసి చేయలేనప్పుడు that is the first sign we have to get our heart check.
Okay.
So and నడుస్తున్నప్పుడు ఆయాసం ఇవన్నీ రావటం కూడా మనకి వార్నింగ్ సైన్స్ అనమాట. అప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తే మనకి బేసిక్గా త్రీ టెస్ట్ చేస్తారు, E C G, two D echo and treadmill test. So ఈ మూడు టెస్ట్లు మనకి నార్మల్ ఉన్నాయంటే seventy percent usually your heart is fine. మిగతా థర్టీ పర్సెంట్ మనం చెప్పలేము, ఎందుకంటే టీఎంటీ నెగిటివ్ ఉన్నా కూడా లోపల జబ్బు ఉండే ఛాన్సెస్ ఒక థర్టీ పర్సెంట్ ఉంటాయి అన్నమాట. సో అలా మనము అందుకే ఇయర్లీ వన్స్ కంపల్సరీగా ఒకసారి చెకప్ చేయించుకుంటూ ఇలాంటి ఏమన్నా symptoms వస్తే స్పెసిఫిక్గా కార్డియాలజిస్ట్ని కలిసి ఇలా నాకు symptoms వస్తున్నాయని చెప్తే they may ask for other investigations.